హలో, ఈరోజు అయితే సండే అనమాట. సండే రోజు అయితే నేను బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, డైరెక్ట్ వంట చేసేస్తున్నా. ఇంకా మా ఈ స్పెషల్ ఏంటో చూడండి, సండే స్పెషల్. ఫస్ట్ అయితే పాలు అయితే వచ్చినాయి అనమాట. టీ అయితే పెట్టుకొని టీ తాగిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. టీ తాగకపోతే నాకు హెడేక్ వస్తుంది కాబట్టి టిఫిన్ లేకుండా ఉండగలుగుతా, కానీ టీ లేకుండా ఉండలేను అనమాట. సో టీ చేసుకొని తాగిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తా. ఈరోజు సండే కదా, మా ఇంట్లో స్పెషల్ ఏంటో చూడండి. ఆనియన్స్ కట్ చేసిన, టమాటాలు కట్ చేసిన, పచ్చిమిర్చి కూడా కట్ చేసిన, అలాగే పుదీనా, మెంతి కూర, కొత్తిమీర అన్నీ కట్ చేసి కడిగి పెట్టేసుకున్నా. ఇంకా సొరకాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టేసిన. ఈ సొరకాయలు ఎందులో వేస్తానంటే మటన్ అనమాట. ఈరోజు సండే కదా, మా వారు మార్కెట్కి వెళ్ళిండు, వచ్చేటప్పుడు మటన్ సొరకాయ తీసుకొచ్చిండు అనమాట. మటన్లో సొరకాయ వేసి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈరోజు మా ఇంట్లో మటన్ సొరకాయ అనమాట. నేను ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ అయితే టీ అయితే పెట్టేస్తున్నా. చక్కి, మొహం కడుక్కోండి, మీరు తాగుతా అన్నారు కదా, కొంచెం కొంచెం తాగు. చల్లగా అయినాక వాళ్ళ
అల్లం
ఎందుకు?
బాగుంది.
ఫస్ట్ అయితే బియ్యం పెట్టేసిన, ఎందుకనంటే కర్రీ అయ్యే వరకు mutton curry ఉడికేసరికి లేట్ అవుతుంది కదా, అందుకోసమే అన్నం వండి పక్కన పెట్టేసి ఇంకా నెమ్మదిగా కూర అయితే వండుతాను అనమాట. ఇవి వచ్చేసి కంట్రోల్ బియ్యం, రేషన్ బియ్యము. ఇవి చాలా పొడి పొడిగా మంచిగా అవుతున్నాయి అన్నమాట. ఇందులో కొంచెం రాళ్ళులాగా మెరుగలాగా ఉన్నాయి, అవి మాత్రం చెరిగి తర్వాత 2-3 సార్లు కడిగి గంజికి పెడితే రైస్ అనేది పొడి పొడిగా చాలా బాగా అవుతుంది అనమాట. వట్టేసరు అంటే ఆడికాడికి పెట్టినామనుకో మెత్తగా అవుతుంది, ఇంకా గంజికి పెడితేనే అన్నం పొడి పొడిగా చాలా బాగా అవుతుంది. ఇంకా అన్నం అయితే వండుతా, తర్వాత కర్రీ అయితే వండుతా అనమాట.
ఎట్లా ఇచ్చిండ్రా?
30 రూపీస్కి డజన్ అనుకుంటా.
డజన్ కాదు అది, హాఫ్ డజన్.
Half dozen.
అన్నం అయితే అయిందన్నమాట. ఇప్పుడైతే కూర వండడం స్టార్ట్ చేస్తున్నా, సొరకాయ mutton.
చాలాసేపు ఉడకాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఉప్పు కారం వేసినాక కొంచెం ఉడికిన తర్వాత ఎసరు అయితే పోసిన అనమాట. ఇంకా ఎసరులో మంచిగా mutton అనేది ఉడకాలి. ఉడుకుతున్నప్పుడు మనం ఈ సొరకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మా బాబు చూడండి, చైర్స్ తోటి అయితే ఇల్లు లాగా కట్టుకున్నాడు. 4 చైర్స్ పెట్టి పైన ఒక శాల్వా టవల్ కప్పి ఇల్లు లాగా అయితే కట్టుకున్నాడట, తన ఇల్లు అంట. నేనేమో వంట చేస్తూ ఉంటే మా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళ ఇల్లు లాగా అయితే కట్టుకుని ఊహించుకుంటున్నారు అనమాట, ఇది నా రూము, ఇది నా రూమ్ అని. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎసరు పోసినాక ఎసరంతా మసిలి పైన ఆయిల్ అంతా తేలింది. ఇంకా ఇప్పుడైతే ఈ సొరకాయ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నా. సొరకాయ ముక్కలు తొందరగా ఉడుకుతాయి కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్, గ్రేవీ కానీ ఆ టేస్ట్ కానీ చాలా చాలా బాగుంటుంది అనమాట. తొందరగా ఉడుకుతాయి కాబట్టి. ఇంకా సొరకాయ ముక్కలు వేసి కొంచెం ఉడికించుకోవాలి. తర్వాత మళ్ళీ మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర అయితే వేయాలి. ఈ సొరకాయ ముక్కలు ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలి.
mutton masala కొంచెం ఉందా? mutton సొరకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడైతే లంచ్ చేస్తాం.
mutton సొరకాయ. జోకన్నా mutton.
ఇది జున్ను ప్లేట్ ఇది.
నేను పొద్దుగాల ఒక చూసామంటే.
అటు ఇటు పెట్టు.
నాకు చూపు.